ఇప్పుడు మీరు రెండు టీంలు ఉన్నారు కదా. సో మీ ముందర ఇక్కడ ఏమున్నాయి? కార్డ్స్ మీద ఏమున్నాయి?
నెంబర్.
ఎన్ని అంకెల సంఖ్యలు ఉన్నాయి?
రెండు అంకెలు.
అక్కడ ఏమున్నాయి? రెండు టీంల ముందర పుల్లల కట్టెలు, సింగిల్ డిజిట్ నెంబర్స్ ఉన్నాయి, అవునా?
అవును మేడం.
ఇక్కడ పదులు ఒకట్లు అని పెట్ట ఉంది. సో ఈ కట్టకి ఎన్ని ఉంటాయమ్మా?
10.
ఓకేనా? సరే, ఇప్పుడు నేను విజిల్ వేయంగానే మీ టీం నుంచి ఒకరు, యూతల్ టీం నుంచి ఒకరు కార్డు తీసి అక్కడ పెట్టేయాలి. ఎట్లా పెట్టాలి ఇప్పుడు? ఎంత ఇది చెప్పండి?
53.
ఎంత?
53.
సో 53 అది వస్తూనే ఏం చేయాలా? ఎవరు ఫాస్ట్గా 53 అంటే పదులు ఎన్ని ఉండాలా?
5.
సో పదుల దగ్గర 5, ఒకట్ల దగ్గర ఏం పెట్టాలా?
5.
3.
3.
ఎవరు ఫాస్ట్గా పెడతారో వాళ్ళు విన్ అయినట్టు, ఓకేనా? ఎవరు ఫాస్ట్గా పెడితే వాళ్ళు విన్. ఆడదామా?
అర్థం మేడం.
సో ఓకే, రైట్, నిలబడండి, ఆడదామైతే.
అర్థం మేడం.
సో నేను నెంబర్ ఒకటి తీసి చూపిస్తా, ఏదో ఒక నెంబర్ చూపిస్తాను. ఎవరు ఫాస్ట్గా పెడితే వాళ్ళకు ఒక పాయింట్. వాళ్ళు వెళ్ళి వెనకాల నిలబడుకోవాలి.
సరే మేడం.
నెక్స్ట్ ఉన్న వాళ్ళు ముందరికి వస్తారు, వాళ్ళకి మళ్ళీ ఇంకొక కార్డు చూపిస్తా, ఒకటే కార్డే చూపిస్తా ఇద్దరికి. ఎవరు ఫస్ట్ ఫాస్ట్గా పెడతారో ఆ గ్రూప్కి ఒక పాయింట్.
సరే మేడం.
ఓకే, పెట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళి నిలబడాలి, ఓకేనా?
Okay madam.
So నేను ఫస్ట్ కార్డుని చూపించి విజిల్ వేస్తాను. విజిల్ వేసిన తర్వాత ఫాస్ట్గా పెట్టాలా, పెట్టి మీరు వెనక్కి వెళ్ళి నిలబడాలా.
సరే మేడం.
ఎంత ఇది?
64.
ఓకే.
గో.
సో ఫస్ట్ పెట్టినది గాయత్రి. గాయత్రి ఫస్ట్ పెట్టి వెనక్కి వెళ్ళింది. సో గాయత్రి టీంకు ఒక పాయింట్. సో నెక్స్ట్ ముందుకు రండి.
97. గో.
సో ఫస్ట్ పెట్టినది అఖిల. సో అఖిల వాళ్ళ గ్రూప్కు ఇంకొక పాయింట్, ఓకేనా? So next.
86. పెట్టు బ్యాలెన్స్ చెంగేస్తా పెట్టు సన్నగా. 8. 6 6 6 5 6 పెట్టింది.
ఓకే, ఫస్ట్ పెట్టినది చెన్నకేశవమ్మ. సో గాయత్రికి 3 పాయింట్స్.
3.
సో నెక్స్ట్
75.
పెట్టాలా?
పెట్టినాం మేడం. గో.
సో ఫస్ట్ పెట్టినది భరత్. సో గాయత్రి టీంకు 4 పాయింట్లు. నెక్స్ట్ రెడీనా? సో ఇప్పుడు కూడా ధన్సేనానే win. So Gayatri team win. Claps కొట్టండి గాయత్రి టీంకి. సరే, మళ్ళీ ఆడదామా?